Hello guys, welcome to the vehicle bazaar. నేను మీ హసేన్, car agent, Kadapa district, Proddatur. ఈ రోజు మీ ముందుకి Hyundai i twenty తీసుకొని వచ్చాయండి. ఐ ట్వంటీలో ఇది టాప్ ఎండ్ అనమాట. మంచి డిమాండ్ ఉన్న వెహికల్ మార్కెట్లో. ఒకసారి మీరు ముందుగా అవుట్లుక్ చూసుకోవచ్చు ఎలా ఉందనేసి. ఇది పుష్ బటన్ మరియు రిమోట్ కంట్రోల్, అలాయ్ వీల్స్ పాటు అయితే వస్తుంది. రెండు వేల పద్దెనిమిది model vehicle, two thousand eighteen model Hyundai i twenty Asta full top end variant. ఒకసారి మీరు ముందుగా త్రీ సిక్స్టీ డిగ్రీస్ వ్యూ చూసుకోండి, అవుట్లుక్ చూసుకోండి ఎలా ఉందనేసి. ఎక్కడ కూడా మీకు డ్యామేజ్ అయితే లేదండి. మొత్తం మొత్తం కూడా మంచి కండిషన్లో ఉంది. డెంట్లు కావచ్చు, స్క్రాచ్లు కావచ్చు, ఏం కూడా ఎక్కడ కూడా లేవన్నమాట. బ్యాక్ సైడ్ కూడా మీరు వ్యూ చూసుకోవచ్చు ఎలా ఉందనేసి, టాప్ కూడా చూసుకోవచ్చు ఎలా ఉందనేసి. ఎక్కడ కూడా డెంట్లు అయితే లేవు, చూసుకోవచ్చు. డెంట్లు కానీ స్క్రాచెస్ కానీ ఎక్కడ కూడా లేవు. ఒకసారి రైట్ సైడ్ కూడా వ్యూ చూడొచ్చు మీరు ఎలా ఉందనేసి. ఎక్కడ కూడా మీకు డెంట్లు అలాంటివన్నీ కూడా ఏం లేవు. ఇది మీకు ఫోల్డ్ అన్ఫోల్డ్ మిర్రర్స్తో పాటు వస్తుంది. రీడింగ్ కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు, తొంభై ఎనిమిది వేలు ఇది తిరిగిందండి రీడింగ్. ఎయిర్ బ్యాగ్ వెహికల్ ఇది, ఇక్కడ చూసుకోవచ్చు మీకు. Air bag vehicle, cruiser controls వస్తాయి మీకు. వాల్యూమ్ అప్ డౌన్ చేసుకోవచ్చు, కాల్ లిఫ్ట్ చేయొచ్చు, కట్ చేయొచ్చు. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే ఏసీ ప్యానల్స్ అనమాట ఇవి. మొత్తం కూడా మంచి కండిషన్లో ఉన్న వెహికల్ అనమాట, వెల్ మెయింటెనెన్స్ వెహికల్. రీడింగ్ కూడా మీకు తొంభై ఎనిమిది వేలు అండి. డీజిల్ వేరియంట్, డీజిల్ వేరియంట్లో తొంభై ఎనిమిది వేలు అనేది చాలా లో రీడింగ్ వెహికల్, లో రీడింగ్ అనమాట. పుష్ బటన్ అనమాట, పుష్ బటన్, రిమోట్ కంట్రోల్. ఇది మీరు ఇక్కడ పెట్టేసైనా సరే మీరు ఈ నుంచి ఆపరేట్ చేయొచ్చు, చూసుకోవచ్చు. మీకు స్టార్టింగ్ కూడా మీకు ఒక సెల్ఫ్గా స్టార్ట్ అయిపోతుంది. ఆటో ఫోల్డ్ అన్ఫోల్డ్ మిర్రర్స్ కూడా వస్తాయి, ఇక్కడ చూసుకోవచ్చు. మీకు అడ్జస్ట్మెంట్ కూడా ఇక్కడ నుంచి మీరు చేసుకోవచ్చు. స్టార్ట్ చేసి చూపిస్తాను మీకు. ఒక సెల్ఫ్గా మీకు స్టార్ట్ అయిపోయింది, ఇక్కడ చూసుకోవచ్చు మీరు. మంచి కండిషన్లో ఉందండి. ఇంజన్ కావచ్చు, ఏసీ కావచ్చు, మొత్తం కూడా అవుట్లుక్ కావచ్చు, ఇంటీరియర్ కావచ్చు, మొత్తం కూడా మంచి కండిషన్లో. ఇక్కడ డ్రైవర్ సీట్ మాత్రం కొద్దిగా డ్యామేజ్ అయితే అయింది. మిగతా అంతా కూడా మంచి కండిషన్లో ఉంది. బ్యాక్ సైడ్ కూడా మీరు ఒకసారి ఇంటీరియర్ చూసుకోవచ్చు ఎలా ఉందనేసి. బ్లాక్ కలర్, మధ్యలో మీకు క్రీమ్ కలర్ వస్తుంది కాంబినేషన్. ఇక్కడ డ్యామేజ్ అయితే లేదు. ఒకసారి బూట్ స్పేస్ కూడా చూపిస్తాను మీకు. బూట్ స్పేస్కి మీకు ఇది ఇక్కడ ఓపెన్ చేయడానికి మీకు బటన్ అయితే ఇస్తాడు. ఇక్కడ మీకు బటన్ అయితే వస్తుంది. జస్ట్ ఆ బటన్ ప్రెస్ చేస్తే ఓపెన్ అయిపోతుంది. బూట్ స్పేస్ చూసుకోవచ్చు, చాలా బాగా బూట్ స్పేస్ ఇస్తాడు. ఇది మీకు పైన క్యారియర్ అనమాట. ఇది కావాలి డౌన్ చేసుకోవచ్చు. స్టెప్ని అయితే ఇక్కడ ఇస్తాడు, స్టెప్ని చూసుకోవచ్చు. ఎక్కడ రస్టింగ్ లేదు, ఎక్కడ కూడా తొందరగా రస్టింగ్ వస్తుంది ఇది వెహికల్కి. ఎక్కడ రస్టింగ్ లేదు, వెల్ మెయింటెనెన్స్ చేసిన వెహికల్ అనమాట ఇది. డీజిల్ వేరియంట్, మైలేజ్ కూడా చాలా బాగా వస్తుంది, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి కెమెరా అండి, కంపెనీ కెమెరా అన్నమాట. ఎక్స్ట్రా ఫిట్టింగ్ అది ఎక్స్ట్రా చూపిస్తే మీకు ఈడ వస్తుంది. అది కంపెనీ కెమెరా, రేట్ ఎక్కువ పడుతుంది. డీజిల్ వేరియంట్ మీకు మైలేజ్ కూడా చాలా బాగా వస్తుంది. అలాయ్ వీల్స్ చూసుకోవచ్చు మీకు. అలాయ్ వీల్స్ కూడా డైమండ్ కట్ అలాయ్ వీల్స్ అనమాట ఇవి అలాయ్ వీల్స్. ఇవి మీకు టైర్స్ కూడా ఫోర్ టైర్స్ కూడా మీకు నియర్లీ సెవెంటీ పర్సెంట్ బటన్ అయితే ఉన్నాయండి. ఈ వెహికల్కి మనకు ఇన్సూరెన్స్ అయితే లేదు, ఇన్సూరెన్స్ ఎక్స్పైర్ అయిపోయింది. మీరు ఇన్సూరెన్స్ ఒకటి చేపించుకోవాల్సి ఉంటుంది. వెహికల్ కస్టమర్ వచ్చేసి మన దగ్గరికి పార్కింగ్ సేల్ వచ్చేసి వచ్చి పెట్టారండి.
కస్టమర్ వచ్చేసి ఐదు లక్షల డెబ్బై వేల రూపాయలు అయితే చెప్తున్నారు. ఫైనల్ రేట్ ఏం కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద మా నెంబర్ అయితే కనిపిస్తుంటుంది, మా నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, కాల్ చేయండి. ఒకవేళ కాల్ లిఫ్ట్ చేయకపోతే అదే నెంబర్కి అయితే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, చూసుకొని మేమే మీకు కాల్ చేయడం అయితే జరుగుతుంది. ఇది ఏపీ వెహికల్ అండి, పక్కా ఏపీ వెహికల్. ఏపీ వాళ్ళకి మాత్రమే పనికొస్తుంది. తెలంగాణ, కర్ణాటక వాళ్ళకి ఎన్ఓసీలు అయితే మన దగ్గర అయితే రావు. చూసుకోవచ్చు మీరు ఇంజన్ దగ్గర ఎలా ఉంది అనేసి. అబ్లారం ఇది, ఈ సైడ్ అబ్లారం చూసుకోవచ్చు,
రేడియేటర్ పట్టి
చూసుకోవచ్చు ఇంజన్ దగ్గర కూడా.
Well maintenance vehicle, diesel variant. Okay అండి.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి అయితే కాల్ చేయండి. ఒకవేళ కాల్ లిఫ్ట్ చేయకపోతే మెసేజ్ పెట్టండి వాట్సాప్లో, చూసుకొని నేనే మీకు కాల్ బ్యాక్ చేస్తాను. Thank you so much.